ఒకప్పుడు ఒక చిన్న ఊరిలో రామయ్య అనే పూజారి ఉండేవాడు. అతను చాలా భక్తి శ్రద్ధలతో శివుడిని పూజించేవాడు. రోజూ ఉదయం 4 గంటలకే లేచి గంగానది దగ్గర స్నానం చేసి శివాలయంలో శివలింగానికి అభిషేకం చేసేవాడు. ఒకరోజు ఊరిలో కరువు వచ్చింది. నీరు లేకపోవడం వల్ల నది పొడిబారిపోయింది. ఊరువారు దేవుడిని నిందించసాగారు. కాని రామయ్య మాత్రం తన భక్తిని విడిచిపెట్టలేదు. ప్రతిరోజు ఖాళీ గిన్నెతో వెళ్లి శివుడిని ఇలా ప్రార్థించేవాడు: ప్రభూ, నీ నీటిని ఇవ్వలేకపోయినా నా భక్తిని నేను ఇవ్వలేదు. ఆ విధంగా 41 రోజుల పాటు నిరంతరంగా పూజ చేశాడు. 42వ రోజున పగటి వేళలో ఆకాశం మేఘాలతో నిండి గడ్డకట్టిన గాలి విరుచుకుపడింది. భారీ వర్షం కురిసింది. నది నిండింది. అన్ని రకాల పంటలు పుట్టుకొచ్చాయి. ఊరువారు రామయ్య దగ్గరకు వచ్చి అతని నమ్మకాన్ని చూసి ఆశ్చర్యపోయారు. శివాలయంలో శివలింగం మీద స్వయంగా నాగం ప్రదక్షిణం చేస్తున్నట్లు కనిపించింది. అది ఒక మహా